నా పరిస్థితి ఏంటి ఇలాగుంది, అసలు ఇలాగ రావడానికి గల కారణం ఏంటి, నేనేనా ఇలాగ వచ్చింది, అసలు నాకు ఇలాంటి గతి ఎందుకు పట్టింది, వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, అందరూ నా జీవితంలో ఏదో ఒక రకంగా ఇన్వాల్వ్ అవుతూనే ఉన్నారు, ఎవరో ఒకరు వచ్చి నా జీవితాన్ని పాడు చేస్తూనే ఉన్నారు, ఎందుకు నా బ్రతుకు ఇంతగా దిగజారిపోయింది, ఇంకా నా జీవితంలో మార్పు అనేది రాదా, ఎందుకు ఈ ప్లేస్కి వచ్చాను, ఎందుకు ఈ స్థలానికి వచ్చాను, ఎందుకు ఈ చోటికి నేను రావాల్సి వచ్చింది, అసలు నాకు అర్థమే కావట్లేదు. దేవుడైన వాడు ఉంటే నా బ్రతుకు ఎందుకు ఇలాగ ఉంటుంది, ఏమో అందరు దేవుడు ఉన్నాడు అంటున్నారు, నేను కూడా అలాగే వచ్చాను అనుకుని నీవు వచ్చావేమో. ఎవరో చెప్తేనో, ఎవరో ఏదో అంటేనో నీ స్థితి రాగలేదు. దేవుడు నీ జీవితంలో దీన స్థితి నుంచి సంపన్నమైన స్థితిలోనికి నడిపించడానికి నీవు ఈ స్థితిలో ఉన్నావు. నమ్మిన యెడల దేవుని మహిమ నీవు చూతువుగాక. ఆమేన్, హల్లెలూయా. విసిగిపోయిన జీవితాలు, బేసారిపోయిన జీవితాలు, సమాధానం లేని జీవితాలు, నెమ్మదిగా ఉండాలనుకుంటున్నా కూడా ఉండలేకపోతున్న మనుషులు, అందరిని విడిచిపెట్టి ఒంటరిగా అయితేనన్నా సమస్యకు పరిష్కారం దొరుకుతుందంటే ఒంటరిగా వెళుతున్నా ఇంకా భారం ఎక్కువైపోతుంది. నా భర్త మాట వింటాడు, నా పిల్లల మాట వింటారు, వాళ్ళు వింటారు, వీళ్ళు వింటారు, వింటూ వింటూ వినకపోతారు. అయితే అప్పుడు ఏమనిపిస్తుంది? ఛీ, అందరూ ఇంతే కదా అనిపించకూడదు. మనుషులు ఇంతే అనిపించకూడదు. దేవుడే నమ్మదగిన వాడు అనిపించాలి నీ మనసు. దేవుడే నమ్మదగిన వాడు అనుకోవాలి. అప్పుడే నీ జీవితం స్థిరపరచబడుతుంది. అప్పుడే నీ జీవితంలో గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు.